అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. పిఠాపురం నియోజకవర్గంలో ఒక అమానుషమైనటువంటి ఘటన జరిగిందండి. పిఠాపురం నియోజకవర్గం మల్లాం అనే గ్రామంలో ఒక చాలా దారుణమైనటువంటి సంఘటన జరిగింది. దళిత కులాలకు సంబంధించినటువంటి ఒక గ్రామ గ్రామాన్ని మొత్తాన్ని ఆ ఊరు వాళ్ళు బహిష్కరణ చేశారు. ఎటుపోతుందండి సమాజం, ఎటుపోతుంది? ఈ నెల పదహారవ తేదీన పల్లపు సురేష్ అనే వ్యక్తి ఆ కరెంటు పని విద్యుత్ స్తంభం మీద ఆ కరెంటు వర్క్ చేస్తుండగా షాక్ తగిలి చనిపో చనిపోయాడు. ఆ పల్లపు సురేష్ కుటుంబ సభ్యులు, బంధువులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులంతా ధర్నా చేసి ఆ చనిపోయిన వ్యక్తికి ఆ న్యాయం జరగాలని చెప్పి ధర్నా చేస్తే ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆ అగ్ర నాయకులు, అగ్ర కులస్తులు రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి ఇస్తామని చెప్పి పెద్దల సమక్షంలో మాట్లాడుకున్నారు. అవి ఇవ్వకపోగా మేము ఎందుకు ఇవ్వాలి డబ్బులు అంటూ ఆ ఊర్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఆ దళిత గ్రామాన్ని, మల్లాం అనే గ్రామాన్ని బహిష్కరణ చేశారండి. ఎక్కడ పోతుందండి ఇదంతా? పిఠాపురం నియోజకవర్గంలో ఎస్విఎస్ఎన్ వర్మ గారు స్పందించాలి. ఎలా అయినా సరే దళితుల పక్షాన్ని అండగా నిలబడాలి. ఇది మేము మా శశి టీవీ ఛానల్ నుంచి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఓట్లు అయిపోయినాయి, ఎలక్షన్స్ అయిపోయాయి, ఇంకా మాకు ఐదేళ్ల దాకా ఈ దళితులతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళతో మాకేం పని లేదని అనుకుంటున్నారేమో. కానీ మీరు ఇలాంటి బిహేవియర్ చేస్తే అది ఎవడైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి. దళితుల ఓట్లు కేవలం ఓటు బ్యాంక్ వరకే చూస్తే మాత్రం, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళ వరకు ఈ ఓటు బ్యాంక్ వాళ్ళని చూస్తే, ఈ ఈ ఓటు ఈ సామాజిక వర్గాలకు చెందిన వారిని ఓటు బ్యాంకుగానే చూస్తే మాత్రం రాబోయే రోజుల్లో మరలా ఎన్నికలు వస్తాయి, మరలా ఎన్నికలు వస్తాయి. మరలా ఈ దళితుల ఇంటికి, దళితుల గుమ్మాలింటికి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీల వాళ్ళ ఇళ్ళకి, వాళ్ళ గుమ్మాళ్ళకి వెళ్ళి చేతులు జోడించి బాబు అమ్మ అయ్యా అని చెప్పి అడుక్కోవాల్సిందే. అర్థమైందా? అప్పుడు బుద్ధి చెప్తారు. ఏంటండి ఇది, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయినా కూడా ఇంకా ఈ కుల నిర్మ కుల పిచ్చి ఏంటండి, ఇంకా ఈ మత పిచ్చులు ఏంటండి, ఇంకా బహిష్కరణలు జరగటం ఏంటండి? దళితులు అంటే ఎవరండి? ఆది జాంబవంతుడి యొక్క మూలం వాళ్ళంతా. ఆది జాంబవంతుడు ఎవరో తెలుసా? చరిత్ర తెలుసుకోండి, దళితుల చరిత్రలు తెలుసుకోండి. మీరు దళితుల చరిత్ర తెలియకుండా ఏదో దళితుడు అనగానే వాడు అంటరాని వాడు, అన్టచబుల్ పీపుల్ లాగా ఇంకా చూస్తే ఎటుపోతుందండి సమాజం? మీరు అంటరాని వారిగా వారిని మల్లాం గ్రామం నుంచి బహిష్కరణ చేశారు. వాళ్ళకు ఊర్లో విక్రయాలు ఏది వెళ్ళకూడదంట, ఏ షాపులో ఏమి కొంటున్నా కూడా వాళ్ళ కొనకూడదంట, వాళ్ళకి ఇవ్వకూడదంట. మరి రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్లు అడగకుండా ఉంటారా చెప్పండి? రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు దళితుల ఓట్లతో మాకు అవసరం లేదని ఏ రాజకీయ నాయకుడైనా ధైర్యంగా కాళ్ళరగరేసి చెప్తాడా? అంత దమ్ముందా మీకు? లేదు, దమ్ము లేదు. ఎందుకంటే దళితుల ఓట్లు కావాలి, మైనారిటీల ఓట్లు కావాలి, ఎస్సీ ఎస్టీల బీసీ బిడ్డల యొక్క ఓట్లు కావాలి, కానీ వారిని మాత్రం గ్రామం నుంచి బహిష్కరిస్తారు. ఎటుపోతుందండి సమాజం? ఇదంతా కూటమి ప్రభుత్వానికి చెడ్డనేం, ఎన్డీఏ గవర్నమెంట్ చెడ్డనేం, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చెడ్డనేం వస్తుంది. ఇమీడియట్గా ఆ గ్రామంలో శాంతి భద్రతల విఘాతం కలగకుండా, మత సామరస్య గొడవలు జరగకుండా మీరు కాపాడాలి, మీరు చర్యలు తీసుకోవాలి. ఆ పిఠాపురం వర్మ గారు, ప్రజానాయకుడైనటువంటి పిఠాపురం వర్మ గారు కూడా స్పందించాలి. స్పందించి స్పందించి తక్షణమే ఆ గ్రామంలో వస్తున్నటువంటి అలజడులు, ఈ దళితుల యొక్క బహిష్కరణ ఇది ఏదైతే ఉందో దీన్ని సద్దుమణిగేలా చేయాలి. దళితుల పక్షాన అండగా నిలబడాలి. లేకపోతే వర్మ గారికి కూడా చెడ్డనేం వస్తుందండి. పేరుకి నియోజకవర్గం ఆ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు అయినా కూడా అక్కడ చాలామంది వర్మ గారికి అభిమానులు ఉన్నారు, కులాలకు మతాలకు అతీతంగా. కాబట్టి వర్మ గారు చొరవ తీసుకొని ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మల్లాం అనే గ్రామం ఏదైతే ఉందో, ఆ దళితుల గ్రామం ఏదైతే ఉందో అక్కడ చొరవ తీసుకొని ఇమ్మీడియట్గా ఆ ఈ బహిష్కరణ అనేది ఏదైతే ఉందో దీన్ని రూపుమాపాలండి. ఇంకా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, దళితుల బహిష్కరణ ఇది ఏంటండి? ఏంటండి చెప్పండి? ఇదంతా దళితులతో పని లేదా? దళితులు మనుషులు గారండి? లేకపోతే దళితుల ఓట్లతో మనకు పని లేదా? పని లేదంటే చెప్పండి, వదిలేసేయండి ఆ గ్రామాన్ని, ఆ గ్రామాన్ని వదిలేసేయండి. రాబోయే రోజుల్లో ఎలా అయితే ఎన్నికల్లో ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తారు. దళితులు బహిష్కరణ చేస్తామంటే ఇట్లాగే పిలుపునివ్వండి, దళిత సంఘాలు వస్తాయి, వాళ్ళకి అండగా ఉంటాయి. దళిత నాయకులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న దళిత నాయకులు అండగా ఉంటారు, సోషల్ మీడియాలో గర్జిస్తారు. చూద్దాం ఈ విషయం మీద సోకాల్డ్ దళిత లీడర్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరు స్పందిస్తారో చూద్దాం. నేను గమనిస్తా ఎవరు స్పందిస్తారో, దళితులకు ఎవరైతే అండగా ఉంటారో, ఎవరు వాయిస్ ఇస్తారో చూద్దాము. చూసి దాన్ని బట్టి ఈ దళితుల బహిష్కరణ పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం అనే గ్రామంలో జరిగినటువంటి దళితుల బహిష్కరణ సంఘటన మీద మరలా నేను ఒక వీడియో చేస్తా. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అందరూ మనుషులు, అందరూ మనుషులు, ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా మనుషులు అనేది గుర్తుంచుకోండి సార్. ఎందుకు సార్ ఈ బహిష్కరణలు ఏంటి సార్ ఇదంతా? అందరూ మనుషులే కదా సార్. దళితుడైనా వాడు పీల్చుకున్న గాలి అదే గ్రామంలో ఉంటే ఆ వాడు పీల్చుకున్న గాలి వీడు పీల్చాలి, వీడు పీల్చుకున్న గాలి వాడు పీల్చాలి. అందరూ నేల మీదే ఉన్నారు. దళితుడైనా నేల మీదే ఉన్నాడు, భూమి మీదే ఉన్నాడు, అగ్రవర్ణం వాడైనా భూమి మీదే ఉన్నాడు. ఎడిపోతుందండి సమాజం? ఇంకా షేమ్ షేమ్ అండి, షేమ్. ఇదంతా చాలా షేమ్గా ఉంది ఈ బహిష్కరణ జరగటం అనేది. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.